అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి మాసం ఒకటవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృశ్చిక రాశి వారికి శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రారంభించబోయే పనిలో శ్రమ తగ్గుతుంది. ఉద్యోగ విషయంలో కృషిని బట్టి ఫలితం ఏర్పడుతుంది. ఏ పని ప్రారంభించినా సులువుగా పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరును సంపాదిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ తగ్గకుండా చూసుకుంటారు. గౌరవప్రదమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. ఆనందంతో పనిచేస్తారు. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరించి పనులు పూర్తి చేస్తారు. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేస్తారు. సమయానికి ఆహార నియమాలు పాటిస్తారు. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రారంభించినటువంటి పనిలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది. ఉన్నత లక్ష్యాలను సైతం సాధించగల సమర్థతను కలిగి ఉంటారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయమనే చెప్పవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రారంభించినటువంటి పనులు చకచకా పూర్తి చేస్తారు. మీ యొక్క ప్రతిభను పెద్దలు మెచ్చుకుంటారు. అవసరానికి ధనం లభిస్తుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. గత అనుభవంతో పనిచేస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగంలో పనులు వాయిదా వేయకుండా జాగ్రత్త వహిస్తారు. బలహీనపరిచే ఆలోచనలను తిరస్కరిస్తారు. ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. చక్కటి బుద్ధిబలంతో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థికంగా జాగ్రత్త వహిస్తారు. ఎవ్వరినీ అతిగా విశ్వసించవద్దు. అనవసరమైనటువంటి అంశాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున మనశ్శాంతి కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. నలుగురిలో గొప్ప పేరును సంపాదిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతారు. గ్రహబలం అనుకూలంగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు.
శ్రమ ఫలిస్తుంది. ప్రారంభించినటువంటి పనుల్లో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటారు. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా స్పందిస్తారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. వ్యాపారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. కీలక విషయాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. మంచి భవిష్యత్తు కోసం వ్యూహరచన చేస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. ఒక సంఘటన జ్ఞానోదయాన్ని కలిగిస్తుంది. శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క పరిస్థితులు అనుకూలిస్తాయి. ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు. ఆర్థికంగా అనుకూల సమయం అనే చెప్పవచ్చు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రారంభించబోయే పనుల్లో విశేషమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. ఆనందించే అంశాలు ఏర్పడిన గొప్పవారితో అనుబంధాలు ఏర్పడిన స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అనుకూలిస్తాయి. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. అనుకున్నది లభిస్తుంది. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనలే మీ యొక్క విజయానికి కారణమని గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో స్పష్టమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగుతారు. ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు. బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు. శ్రమ వృధా కాకుండా జాగ్రత్త వహిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ధన వ్యవహారాలు అనుకూలంగా సాగున నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సమాజంలో ప్రముఖుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందనం. కుటుంబ విషయంలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందినం. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. మిత్రులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. సంఘంలో పరిచయాలు ఏర్పడిన ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. చేపట్టినటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు. మిత్రుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం లాభసాటిగా సాగిన ఉద్యోగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు వెలువడిన దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో పాత విషయాల గురించి చర్చిస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. సన్నిహితులతో వివాదాలను పరిష్కరిస్తారు. వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడిన దూరపు బంధువుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన నూతన వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.